కొల్లాపూర్ జర్నలిస్టులకు ఇండ్లు, ఇంటి స్థలాలు ఇవ్వాలని గత 12 రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్న జర్నలిస్టులకు కొల్లాపూర్ జర్నలిస్టులకు రాష్ట్ర టీడబ్ల్యూజేఎఫ్ ప్రధాన కార్యదర్శి బసవ పున్నయ్య, కార్యదర్శి, ఉపాధ్యక్షులు సంపూర్ణ మద్దతు ప్రకటించారు.
జర్నలిస్టుల ఐక్యత, జై జర్నలిస్టు, జై జర్నలిస్టు, జై జర్నలిస్టు, జై జర్నలిస్టు, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై ప్రభుత్వ నిరంకుశ వైఖరి, జర్నలిస్టులపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, జర్నలిస్టుల వెంటనే, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు వెంటనే.
వెంటనే ప్రభుత్వం జర్నలిస్టుల కోరికలను అమలు పరచాలని ఆయన డిమాండ్ చేశారు. స్థానిక మంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు.
మాకు మా వెన్నంటే ఉన్నారు అని తెలియజేస్తున్నాము. అదే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మా మంత్రి గారు దాదాపు 3 దశాబ్దాల పాటు కొల్లాపూర్లో వారే పాలన కొనసాగిస్తున్నారు. వారికి మా ప్రత్యేకమైనటువంటి ఈరోజు డిమాండ్ అంటే 20 సంవత్సరాలుగా చెబుతూనే ఉన్నాం, టెంట్ వేసిన రోజు నుంచి కూడా చెబుతూనే ఉన్నాం. ఈ రోజు కూడా ప్రత్యేకంగా ఏంటంటే కొల్లాపూర్లో 3 దశాబ్దాల పాటు మీతో పాటు ప్రజలకు పాలకులకు వారధిగా ఉంటూ ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు మీ దృష్టికి తెచ్చినటువంటి జర్నలిస్టుల పైన చిన్న చూపు కాకుండా మంచి చూపు చూసి వారి యొక్క డిమాండు, న్యాయమైన డిమాండు, ఇండ్ల స్థలాలు ఇచ్చే విధంగా అతి త్వరలో నిర్ణయం తీసుకోవాలని ఈ వేదిక ద్వారా మరొకసారి మీకు విన్నవించుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఈ కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జై జర్నలిస్టు, జై జర్నలిస్టు, జై జర్నలిస్టు, జై జర్నలిస్టు, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై ప్రభుత్వ నిరంకుశ వైఖరి, జర్నలిస్టులపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, జర్నలిస్టుల వెంటనే, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు వెంటనే.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను బి బసవపున్నయ్య, కార్యదర్శిగా బి జగదీష్, ఉపాధ్యక్షునిగా బి రాజశేఖర్, ఇవాళ అట్లాగే ఉపాధ్యక్షునిగా తాటికొండ కృష్ణ ఇవాళ ధర్నా శిబిరానికి హాజరయ్యాం. మీరు గత 2 వారాలుగా ఈ పోరాట పటిమను ప్రదర్శిస్తూ జర్నలిస్టుల కోసం, నివాసన స్థలాల కోసం ఉద్యమిస్తున్నారు. దీనికి ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ సంపూర్ణ మద్దతు, సంఘీభావం తెలియజేస్తుంది. ఈ సమస్య తెలంగాణలో కొత్తగా కాదు, దాదాపు 40 ఏళ్ళ నుంచి ఉమ్మడి రాష్ట్రం నుంచే ఈ సమస్య ఉంది. ఈ సమస్య పరిష్కారం కోసం పనిచేసే మొట్టమొదటిది చిట్ట చివరి సంఘం ఏదైనా ఉందంటే తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్. 35 సంవత్సరాల నుంచి తెలంగాణలో, అంటే ఉమ్మడి రాష్ట్రంలో, తర్వాత పదేళ్ల నుంచి తెలంగాణలో అనేక సందర్భాల్లో గత